రాజన్న siricilla జిల్లా ముస్తాబాదు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో రాష్ట్రీయ బాల స్వస్థత కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. పోషకాహార లోపం, రక్తహీనత వంటి సమస్యలతో పాటు కంటి పరీక్షలు నిర్వహించి విద్యార్థులకు ఆకుకూరలు, పండ్లు వంటి పదార్థాలతో పాటు సీజనల్ వ్యాధుల పట్ల తీసుకోవలసిన జాగ్రత్తలను సూచించారు.
సోషల్ వెల్ఫేర్ స్కూల్లో స్క్రీనింగ్ జరుగుతుంది. ఈ ఇక్కడ పిల్లలకి కంటి లోపాలు కూడా ఉన్నాయి అనేసి మేము పరీక్ష చేసేసి I screening కూడా అవుతుంది ఈరోజు. దాంతోపాటే ఏమన్నా పోషకాహార లోపంతో కానీ ఎనీమియాతో పిల్లలు ఏమైనా సఫర్ అవుతున్నారా అనేసి దాన్ని రూల్ అవుట్ చేసుకోవడానికి హెచ్బి టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. హెచ్బి టెస్టులు తక్కువ ఉన్న వాళ్ళకి దాని రేంజ్ని బట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సిక్స్ సెవెన్ ఉన్న వాళ్ళకి ఐరన్ ఇంజెక్షన్స్ కానీ, మిగతా వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇచ్చేసి, మిగతా వాళ్ళకి ఇంకా కొంచెం లెవెన్ నైన్ అట్లా ఉన్న వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. పోషకాహార లోపం వల్ల వచ్చే ఎనీమియాని ఎలా మనం అధిగమించాలి అనేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చేసి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సీజనల్ డిసీజెస్ రెయిన్ సీజన్లో ఎక్కువ వస్తాయి కాబట్టి పిల్లలకి గజ్జి కానీ జ్వరాలు కానీ ఉండే వస్తున్నాయి. దానికి.